శ్రీవరే జగదం బెదరం వందే పార్వతి పరమేశ్వరం మన యొక్క స్థితిగతులు కానీ మనకు జరిగేటువంటి ప్రమాదాలు కానీ మనకి కాలం కలిసి రావడం కానీ లేదా ఇతరుల యొక్క ఇబ్బందుల వల్ల కానీ మనం ఆర్థికంగా కృంగి కృషించడానికి కానీ మన యొక్క ఆలోచన తప్పు మార్గాల్లోకి నడవడం కానీ ఏదన్నా ఒక స్థలం మీద ఆశ కొద్దీ ధనాన్ని మనం పెట్టినట్లయితే కనుక దాని నుంచి అనేకమైన విపత్తులు మనం గురవుతూ ఉంటాం రైట్ కరెక్ట్గా రైట్ చాయిస్లో మనం పెట్టలేకపోయాం ఇక్కడ పెట్టకూడదు ఇది కొన్న దగ్గర నుంచే మనకి అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి నేను ఈ స్థలానికి వచ్చిన తర్వాతే అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి ఆర్థికంగా రూపాయి నిలవట్లేదు ఇంట్లో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మనం వింటూనే ఉంటాం ఎందుకు గురుగారు జరుగుతాయి మేము ఎన్ని పూజలు చేస్తున్నా అవడం లేదు అని అంటే జాతక చక్రాల్ని పరిశీలన చేయడం అనేటువంటి రకరకాల విధానాలు ఉంటాయి కొంతమంది అంశ చక్రంలో కొంతమంది ఆరూఢ చక్రంలో మరికొంతమంది నవాంశ చక్రంలో మరికొంతమంది దశాంశ చక్రంలో జాతకాన్ని పరిశీలన చేస్తూ ఉంటారు అయితే అన్ని పరిశీలనలు కూడా నూటికి నూరు శాతం మనకి రిజల్ట్ ఇస్తాయా అంటే కొన్ని మాత్రమే రిజల్ట్ ఇస్తాయి అందులోను సిద్ధాంతం అనుసరించి జాతక రీత్యా అనుసరించి గోచారంలో జరిగేటువంటి తప్పు ఆధారంగా మనం జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి మొట్టమొదటిగా శిరీశ్వరుడు చంద్రుడు శుక్రుడు ఈ ముగ్గురు కూడా ఎవరితో కలుస్తున్నారు అనేది మనం ప్రధానంగా నిర్ణయం తీసుకోవాలి అయితే ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి జనవరి పదిహేనవ తారీఖు వరకు కూడా శనీశ్వరుడు రాహుతో కలగడం శుక్రుడు రవి కుజులతో ఉండడం వల్ల జరిగేటువంటి విపత్తులు దీని కారణంగా ఈ ద్వాదశ రాసుల వారికి కూడా అంటే మేషం మొదలు పెట్టుకుని మేనం వరకు కూడా జనవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జనవరి పదిహేను వరకు కూడా అనేక రకాలైనటువంటి మార్పులు జరగడం వల్ల కొన్ని విపత్తులు ఈ ద్వాదశ రాజుల వారు ఎదుర్కోవడం జరుగుతుంది వాటి నుంచి తప్పించుకునేటువంటి మార్గాలు ఏమిటి ఏ దేవతారాధన చేయాలి ఏ విధంగా మన ఆలోచన మార్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరణగా ఏ రాశి వారికి ఆ రాశిగా మనం పరిశీలన చేసుకుంటాము తదుపరి కన్యారాశి వారి కన్యారాశి వారికి శని రాహువులు ఉండడం వల్ల ఆరోగ్య ఐశ్వర్యపరంగా ఎటువంటి ఇబ్బందులు కలగవు పర్వాలేదు క్రిత నెల కట్టి ఈ నెలలో అవకాశాలు కనబడుతున్నాయి దారులు కనబడుతున్నాయి నేను వెళ్ళగలుగుతున్నాను నా మీద నాకు ఒక నమ్మకం ఏర్పడింది అని చెప్పుకోవడం జరుగుతుంది పూర్తి అమ్మవారి అనుగ్రహం ఉండడం వల్ల అందులోని శుక్రుడు కుజుడు రవి కలియక ఉండడం వల్ల ఈ రాశి వారికి అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తి చేస్తూ ఉంటారు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి డిసెంబర్ నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యి జనవరి పదిహేను వరకు కూడా శనిలో రాహు ఉండడం వల్ల మెదడుకు సంబంధించి తలపోటు రావడం మైగ్రైన్ అనేటివి తప్ప మిగిలిన పెను ప్రమాదాలు ఎక్కడ కానరావడం లేదు పైగా కన్యారాశి వారు జనాల్లో ఆదరణ పెరుగుతోంది నేరే దిక్కు అనేటువంటి వ్యవస్థ నడుస్తోంది మీ స్థితిగతులు మారేటువంటి అవకాశం కలుగుతోంది మీ ఆలోచన త్వరని ఇంతకు ముందు కంటే వేగవంతంగా ఉండబోతుంది పైగా కన్యారాశి వారు ముందు మీరు గొడవ పడుతూ ఏదైతే ఆస్తి కోసం కానీ లేకపోతే స్థలాన్ని గురించి కానీ ఇబ్బంది పడ్డారో అవి పటాపంచు అయ్యి మీ వైపు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది ఇక కన్యారాశిలో ఉన్నటువంటి వారు ఈ డిసెంబర్ పదిహేనవ తారీఖు నుంచి ముప్పై తారీఖు మధ్యలో మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ అత్యంత శ్రద్ధ చూపిస్తారు ఈ పని నా వల్లే అవుతుందని ఏకాగ్రతతో మీరు చేపట్టిన పనులన్నీ కూడా పూర్తి చేస్తూ ఉంటారు కన్యారాశి వారికి డిసెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జనవరి మూడు వరకు కూడా మీ ఆప్తులు ఎవరైతే అనుకుంటున్నారో వారు దూరం అవడం వారి వల్ల కొన్ని ఇబ్బందులు పోయాయిలే వీళ్ళు దూరం అవడమే మంచిది అని చెప్పి కొన్ని బంధాలను మీరే కావాలని దూరం చేసుకుంటుంటారు కన్యారాశి వారిని డిసెంబర్ నాలుగో తారీఖు నుంచి డిసెంబర్ నాలుగో తారీఖు నుంచి జనవరి నాలుగో తారీఖు వరకు కూడా నవగ్రహ పరక్షణ చేయడం చాలా మంచిది పైగా శుక్రుడు రవి కుజుడు కలయగా ఉండడం వల్ల ఇంకాస్త ఫలాన్ని మీరు ఏర్పరచుకున్నట్లయితే రానున్న రోజుల్లో ఒక బంగారు భవిష్యత్తు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది ప్రతి నిత్యము నవగ్రహాలకు పదకొండు పరీక్షలు గావించుకుని ఎదుట కొబ్బరి నుంతో దీపారాధన చేయడం శుభస్స శీఘ్రంగా ఉంటుంది కన్యా రాశి వారు ప్రతిరోజు ఆదిత్య హృదయ పఠనం కానీ లేదా నవగ్రహ స్తోత్రం కానీ పఠించండి మీకు అద్భుతంగా కలిసి వస్తుంది ఈ రాశి వారు తాత ముత్తాత నుంచి కానీ సెకండ్ ఇన్కమ్ జనరేట్ అయ్యే అవకాశం జనవరి పదిహేను వరకు ఏమీ లేదు కానీ ఆలోచన కలుగుతుంది దానికి దారులు కూడా మీకు కనబడతాయి కాబట్టి కన్యారాశివారు ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయం పఠనం కానీ లేదా నవగ్రహ స్తోత్రాన్ని కానీ పఠించుకుంటూ ఉండండి మీకు కలిసి వచ్చేటట్టు సూచనగా చెప్పవచ్చు ఆదిత్యాయచ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రు సేభ్య రాహవే కేతవే నమ అనేటువంటి మహామంత్రాన్ని పట్టించుకోండి మీకు అద్భుతంగా కలిసి వస్తుంది పైగా ఈ కన్యారాశి వారు మీరు అనుకున్నటువంటి ప్రతి సమస్యని కూడా ఇది పెద్ద సమస్యే కాదు నేను దీన్ని ఈజీగా సాల్వ్ చేయగలుగుతాను అని ఒక నమ్మకం ఉంటుంది ఆచరణ విధానం కూడా అలాగే డిసెంబర్ నెల ఏడవ తారీఖు నుంచి చంద్రుడు శుక్రుడు రాహు ఈ ముగ్గురు యొక్క త్రికోణయుక్తంతో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇది కేవలం కేవలం మీరే చేయగలరు అనే గుర్తింపు లభిస్తూ ఉంటుంది ఈ కన్యారాశి వారు ప్రతినిత్యమూ కూడా ఒక తెల్లటి స్ఫటికమాలను ధరించండి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు వీపు భాగంలో వెన్ను ఒక చివరి భాగంలో కనుక పుట్టుమచ్చ ఉంటే అతడు ఏ విషయాన్న సరే ఎంత పెద్ద విషయాన్న సరే సమస్యని క్షణాల్లో పరిష్కారం చేసేటువంటి తెలివితేట ఉన్నవాడు అవుతాడు కొంతమందికి ఏమవుతుందంటే ముక్కు గోడల భాగంలో పుట్టుమచ్చు ఉంటుంది ఇక్కడ ఈ భాగంలో పుట్టుమచ్చు ఉంటుంది లేదా ఈ భాగంలో పుట్టుమచ్చు ఇలా ఉన్నటువంటి వారు ఎక్కువ శాతము ఆహార పదార్థాలకు సంబంధించి కానీ షఫ్కులు కానీ లేదంటే కనుక వీరు వినూత్నంగా అందరికంటే వినూత్నంగా ప్రయత్నాలు చేసే అవకాశం కలుగుతూ ఉంటుంది ఇక ఈ భాగం నుంచి ఈ భాగం వరకు ఎవరికైతే పుట్టుమచ్చ ఉంటుందో వారు కనుక ఆశ్లేష నక్షత్రంలో పడతారో పరిపూర్ణమైన సుబ్రహ్మణ్య స్వామి కటాక్షం కలుగుతుంది ఇది ఖచ్చితం ఇక్కడ పుట్టుమచ్చ ఉన్న వారి యొక్క ధనాన్ని మనం తీసుకుంటే వారి దగ్గర నుంచి కలిసి వస్తుంది వారు కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటారు కాబట్టి పుట్టుమచ్చని ఆధారంగా కూడా మనం మన యొక్క స్థితిగతులను మన యొక్క పరిస్థితులను మార్చుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా ఆ వ్యవస్థ అయితే ఉంటుంది ఈ విధంగా ఒక్క శాస్త్రంలోనే ముఖం చూసి జాతకం చెప్పడం చేతి రేఖలు చూసి జాతకం చెప్పడం నాడిని చూసి జాతకం చెప్పడం మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఆఫ్ బర్త్ చూసి జాతకం చెప్పడం కొంతమంది మీ పేరు బలాన్ని బట్టి జాతకం చెప్పడం కొంతమంది ఏంటంటే మీరు పుట్టిన డేట్ టైము తెలియదు ఏదో ఆ టైంలో ఏదో పేరు పెట్టేశారండి అంటారు చేతి రేఖలు కంటే పుట్టు మచ్చ ఆధారంగా వచ్చేటువంటి జాతకం డెబ్బై తొమ్మిది శాతం ఖచ్చితం అవుతుంది జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ నక్షత్రాలు తెలియవు నక్షత్రం తెలియకుంటే నక్షత్రంగా పేరు పెట్టడం కుదరదు కొంతమంది పేర్లు అనేది ఏదో మన ఇష్టదైవం అనో లేకపోతే తాతగారి పేరు అలా పెట్టేసుకుంటుంటారు ఆ పేరు కూడా కలిసి రావట్లేదు పేర్లు మార్చుకుంటూ ఉంటారు కానీ నాడి మారదు అదే విధంగా పుట్టుమచ్చ మారదు ఇవి రెండు కూడా ఖచ్చితమైన ప్రామాణికాలు ఇవ్వడానికి ఆధారపడేటువంటి జాతకాలుగా చెప్పడం జరుగుతుంది ఈ జాతకాల విషయంలో మీకేదన్నా సందేహాలు ఉంటే కింద స్కోత్ర నెంబర్ సంప్రదించండి మీకు పూర్తి వివరణ ఇవ్వడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది మంగళం మహత్